దినోత్సవ సందర్భంలో పులిగడ్డ వార్పు దగ్గర ఈ I love Diviseema పేరిట ఇక్కడ ఒక ఉద్యానవనాన్ని ఏర్పరచడం, ఇక్కడ యుగంధర్ గారి యొక్క సహకారంతో ఈరోజున ఇక్కడ రకరకాల మొక్కల్ని ఇక్కడ నాటడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో అత్యంత ఆహ్లాదకరమైన ప్రదేశం పులిగడ్డ యాక్వెడక్ట్. బ్రిటిష్ వారి కాలంలో ఎంత వైభవోన్నతిని అనుభవించిందో ఆ తరం వాళ్ళందరికీ తెలుసు. ఓ పక్కన కృష్ణానది, మరో పక్కన కాలువల వెంట సాగునీటికి నీటిని అందిస్తూ, మరో పక్కన ప్రకృతి రమణీయతకి పుట్టినిల్లుగా పులిగడ్డ వర్ధిల్లింది. కానీ ఇటీవల కాలంలో ఆ శోభని కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున పులిగడ్డ యాక్విడక్ట్ని పూర్తి స్థాయిలో మరామతులు చేస్తున్నాం. ఇంకో వారం 10 రోజుల్లో ఆ పనులు కూడా పూర్తవుతాయి. మళ్ళీ ఈ ప్రదేశాన్ని ఓ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో మొదటగా ఈ చిన్నపాటి ఉద్యానవనాన్ని ఇక్కడ ఏర్పరచడం జరిగింది. యాక్విడక్ట్ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ ప్రాంతాన్ని అంతా కూడా సర్వాంగ సుందరంగా రూపొందించి ఈ ప్రాంత ప్రజలు కానివ్వండి, బయట నుంచి వచ్చే ప్రజలు కానివ్వండి, కాసేపు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న ప్రకృతి రమణీయతను తిలకించి వాళ్ళ ఆ ఆనందాన్ని అనుభవించే విధంగా దీన్ని రూపొందించాలని చెప్పిన ఆలోచనలో ఉన్నాం. అందరి సహకారంతో దాన్ని పూర్తి చేయగలుగుతామన్న నమ్మకం కూడా కలుగుతుంది. దీంట్లో చాలామంది దాతలు ముందుకొచ్చి ఈ మొక్కల పంపిణీలో పాలు పంచుకోవాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే మంచి సుందరమైన మొక్కలను కూడా ఇక్కడ ఇంకా నాటవలసి ఉంది. యాక్విడక్ట్ పరిసర ప్రాంతాలన్నీ కూడా చక్కటి రమణీయతతో కూడిన విధంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పిన ప్రయత్నంలో కూడా ఉన్నాం. దానికి ఇక్కడ ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధాశక్తుల్ని వహిస్తున్నారు. అంచేత ఇది ఈ ప్రాంతానికి సాగునీరు అందించే యాక్విడక్ట్గానే కాకుండా ప్రజలు సాయంత్రం పూట వచ్చి కాసేపు ఈ ప్రాంతం యొక్క అందాచందాలను చూస్తూ ఆనందాన్ని అనుభవించే రీతిలో దీన్ని రూపొందించాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఇకపోతే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున మొక్కల నాటే కార్యక్రమాన్ని ఈ రోజున ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వారి ద్వారా పెద్ద ఎత్తున మొక్కల్ని నాటే కార్యక్రమం కూడా ఇవాళ జరుగుతుంది. అయితే ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది, మొక్కలు నాటేస్తే సరిపోదు, ఆ మొక్కని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అందులో అధికారులు శ్రద్ధాశక్తులు వహించకపోతే మనం నాటిన మొక్కలు ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇవాళ అనేక చోట్ల ఎంతో కష్టపడి మన వృక్ష సముదాయాన్ని సంరక్షించుకుంటూ వచ్చాం. కానీ ఇటీవల విచ్చలవిడిగా వాటిని కొట్టేయటం జరుగుతుంది, అమ్ముకోవటం జరుగుతుంది. వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకి పచ్చదనాన్ని వాళ్ళు మట్టుపెడుతున్న స్థితి వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వ చట్టాల ప్రకారం, వాల్టా చట్టం ప్రకారం ఏ చెట్టుని కొట్టాలన్నది కూడా అక్కడ తహసీల్దార్ గారి యొక్క అనుమతి కావాల్సి ఉంటుంది. కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఇవాళ చెట్ల నరుగుతున్నా కూడా అధికార యంత్రాంగం నిద్రపోతున్న పరిస్థితి కూడా వచ్చింది. ఆ నిద్రమత్తుని వదిలించుకున్నప్పుడే ఈ పర్యావరణ దినోత్సవాల యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే నాకు ఇవాళ ఎక్కడైనా మొక్క నాటాలంటే నాకు అంత ఇష్టపూర్వకంగా లేదు. ఎందుకంటే ఆ మొక్క బతికించే విధంగా చర్య తీసుకోవాల్సి ఉంది. బతికించిన తర్వాత ఆ చెట్టు ఎవరో నరకకుండా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అంచేతే వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ మొక్కలు నాటుతున్నారో నాటే వాళ్ళందరూ కూడా, అందరూ అధికారులు కూడా ఆ మొక్కల్ని సంరక్షించే విధంగా వాళ్ళు చర్యలు చేపట్టాలి. ఖచ్చితంగా వోల్టా చట్టాన్ని అమలు చేయాలి. నిన్న కూడా నేను ఎక్కడో వస్తా ఉంటే పెద్ద ట్రాక్టర్లలో పెద్ద పెద్ద వృక్షాలను నరికేసి తీసుకెళ్తున్నా చూసాను కళ్ళతో. అసలు ఎట్లా నరుగుతున్నారు వాళ్ళు, వాటికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఏంటన్నది వాళ్ళ అధికారులు గమనిస్తున్న పరిస్థితి లేదు. ఈ మధ్య కూడా స్వచ్ఛ చల్లపల్లి వారు నాటిన మొక్కలు నరికారు. నేను కూడా వెళ్ళి అక్కడ చూడటం జరిగింది. కానీ అధికార యంత్రాంగం మాత్రం కఠినంగా వ్యవహరించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎవరు ఏ మొక్క నాటినా కూడా మీకున్న చట్టాన్ని అనుసరించి దాని మీద చర్యలు తీసుకుంటే ఈ వృక్ష సంపదను మనం కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పర్యావరణ దినోత్సవం ప్రయోజనాత్మకంగా అవుతుంది. అంచేత అధికారులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఏదో ఇవాళ ప్రభుత్వం పిలిపించింది కనుక మనం మొక్కలు నాటామని కాకుండా ఆ మొక్కని బతికించుకోవాలి, ఆ మొక్కని సంరక్షించుకోవాలి. ఆ దిశలో ఆలోచన చేయమని చెప్పి మాత్రం అందరిని కూడా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.